డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవలు చిరస్మరణీయం వారి జీవితం ఆదర్శనీయం బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి సంఘ సంస్కర్త భావితరాల దిక్సూచి భారత రాజ్యాంగ నిర్మాత అని మన రాష్ట్ర ప్రభుత్వం అంబేద్కర్ గారి స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల సంక్షేమం మరియు అభివృద్ధికి కట్టుబడి ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎమ్మెల్యే ఆరుని శ్రీనివాసులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద వారి విగ్రహానికి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ తిరుపతి శాసనసభ్యులు ఆరని శ్రీనివాసులు తిరుపతి మున్సిపల్ కమిషనర్ శ్రీమతి నారపురెడ్డి మౌర్య యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ డివిఎంసీ సభ్యులు పలు సంఘాల నాయకులు తదితరులు పాల్గొని పూల మాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు చాలా సంతోషం ఈరోజు మన తిరుపతి మహానగరంలో నూట ముప్పై ఐదవ జయంతి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ తిరుపతి జిల్లా ఈరోజు మన డాక్టర్ బి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రధాన కూడలి ఆయన చేసిన సేవలే ఈ రోజు రాష్ట్ర రాష్ట్రాలకు దేశాలకు మారుమూల ప్రాంతాలకు వ్యాపించి దేశమంతా కూడా డాక్టర్ బి అంబేద్కర్ గారు రచనలు అన్ని కూడా చేస్తున్నారు కులమత భేదాలు లేకుండా అంబేద్కర్ గారి అందరూ కూడా మంచి నాయకుడు ఉన్నత చదువులు చదివాడు రాజ్యాంగం ఎలా ఉండాలి ప్రభుత్వం ఎలా ఉండాలి ప్రజలకు ఎలా అవసరాలు ఎలా చేయాలా వారి యొక్క పరిరక్షణ వారి యొక్క విధి విధానాలను రాసి నిలబెట్టిన ఏకైక నాయకుడు డాక్టర్ బి అంబేద్కర్ గారు అనేసి మనం కలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందు నడిపిస్తున్నారు ఎస్టీ గిరిజన ప్రాంతాలకు కూడా మన ఉప ముఖ్యమంత్రి ఒక మార్గాలు సూచించడం జరుగుతోంది ఉంది ఇటు ముఖ్యమంత్రి అటు ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా మన రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఒక పక్క సంక్షేమం ఒక పక్క అభివృద్ధి అన్ని ఒక సర్వలతో జరుగుతూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఖచ్చితంగా కూడా ఎస్సీలకు ఎస్టీలకు అందరికి కూడా మన రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటుంది అనేసి కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా డాక్టర్ బి అంబేద్కర్ సాహెబ్ సేవలు మరవలేనిది ఎప్పటికీ జీవితాంతం మనం విధంగా ఆయన రాజ్యాంగాన్ని రచించాడు మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు జై భీమ్ భారత రాజ్యాంగ రచించినటువంటి భారతాన్ని భారతదేశాన్ని సృష్టికర్తగా మనమంతా కూడా పేర్కొంటాం అటువంటి మహనీయుడి యొక్క జన్మ జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ హాజరవడం మనందరికి కూడా చాలా శుభ పరిణామంగా భావిస్తూ ఈ రోజున మన బాబా సాహెబ్ గారి నూట ముప్పై ఎనిమిదవ జయంతిని మరి ఈ రోజు ప్రభుత్వం అంబేద్కర్ గారి జయంతిని అధికారికంగా జరుపుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి ఆయన ఎస్సీ ఎస్టీలకే కాదు పేద బడుగు బలహీన వర్గాల వారికే కాదు ప్రజానీకం అందరికీ కూడా భారతదేశ ప్రజానీకానికి అందరు కూడా ఆయన రాజ్యాంగాన్ని రచించి ఒక సృష్టికర్తగా మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి మన నందమూరి తారక రామారావు గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజున అంబేద్కర్ గారి ఆశయాల సాధనతో ఆయన స్ఫూర్తితో పరిపాలన అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందంటే ఎలాంటి సందేహం లేదు ఈ రోజున ఎంతో మంది ఎప్పుడు కూడా అంబేద్కర్ జయంతి కానీ అంబేద్కర్ వర్ధంతి కానీ అంటే ఇక్కడ భారీ ఎత్తున మరి ఈ రోజు ప్రభుత్వం గుర్తించింది గుర్తించకపోయినా కూడా మన వారి యొక్క అసోసియేషన్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం తెలిసిన విషయమే శ్రీవారి ఇంత ఘనంగా జరుపుకోవడం ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కొంతమంది బ్రహ్మపర్త ఉంటారు బాబాసాహబ్ అంబేద్కర్ కానీ ఈరోజు మా లాంటి అందరికో స్ఫూర్తిదాయకం మేమందరూ కూడా ఈ పొద్దు ఇలాంటి పదవులు పదవుల్లో ఉన్నామంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ స్ఫూర్తి అనేది మనమందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ రిజర్వేషన్స్ ప్రక్రియని ఇంకా కూడా కొనసాగి ఇంకా రిజర్వేషన్ ప్రక్రియ వచ్చినా కూడా మన బిడ్డలందరూ కూడా ఇంకా కూడా అనుకున్న స్థాయిలో వారు ఉద్యోగ అవకాశాలు అంటామా చదువులు అంటామా లేదా చిన్నపాటి వ్యాపారాలు అంటామా ఇవన్నీ కూడా ఇంకా కూడా పూర్తి స్థాయిలో కూడా జరగలేదనే మాట వాస్తవం అంబేద్కర్ ఒక కులానికో ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు అందరికి అందరికి సంబంధించిన వ్యక్తి ఏ పార్టీలకో సంబంధించిన వ్యక్తి కాదు ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా కింద స్థాయి నుంచి రాష్ట్రపతి వరకు కూడా పదవులు అనుభవిస్తున్నారంటే దానికి కారణం అంబేద్కర్ అందువల్ల అంబేద్కర్ ఏ పార్టీలకు సంబంధించిన వ్యక్తి కాదు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి కాదు అందువల్ల అందరం కూడా ఆయన జయంతి ప్రతిసారి అదే మన వర్తంత కూడా ప్రతిసారి బ్రహ్మాండంగా చేసుకోవాలని చేసుకుంటూ జై మీ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు జై కష్టపడి చదువుకుంటే ప్రభుత్వానికి ప్రభుత్వం కూడా సహకారం చేస్తుంది సొసైటీ కూడా మీ సహకారం చేస్తుంది అదొక్కటి మాత్రం వీరందరూ ఎందుకంటే ఈ రా ఈరోజు మనం చూస్తే రాజ్యాంగం చాలా రకాల ఎన్నో వేల భాషలు మాట్లాడే సంస్కృతి మిగతా దేశాలు చూసుకుంటే అంత డైవర్సిటీ ఉండదు కానీ ఒక మన భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఎన్నో రకమైనటువంటి కులాలు మతాలు భాషలు విభిన్న అభిప్రాయాలు వీళ్ళందరూ కలిపి ఒకే తాటి మీదకి తీసుకొచ్చేదే మన రాజ్యాంగం దాన్ని రాయాలంటే అది అసలు చాలా కష్టమైన పని కష్టం అంటే చాలా చిన్న పదం అసలు చాలా అప్పట్లో అందరూ కూడా మన దేశం బ్రిటిష్ పరిపాలన నుంచి బయటపడిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో రక్షణ కల్పించడం కోసం ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా వాళ్ళకు మేలు చేసే విధంగా రాజ్యాంగాన్ని రచించిన ఆయన నిర్మా ఏదో ఒకటి ఆదర్శంగా తీసుకోవడానికి ఆయన జీవితంలో ఎన్నో ఉన్నాయి కేవలం ఒకే ఒక దానికి మనం ఆయన లిమిట్ చేయకుండా ఆయన ఆశయాలు ఎంతో గొప్పవి వాటన్నిటిని కూడా మనం ప్రతి ఒక్కరు ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకొని సిఎస్ఆర్ నిధులు డిస్టిక్ మినరల్ ఫండ్ నిధులు అన్నీ సమకూర్చి ఇరవై ఐదు కోట్లకు ఆల్రెడీ మన జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది దీని ద్వారా అన్ని రకాలైనటువంటి మేజర్ రిపేర్స్ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ కిచెన్ షెడ్స్ ఎలక్ట్రిసిటీ ఫర్నిచరు ఇంకా అన్ని కనీసం మినిమం వసతులు కూడా మనం చూసుకున్నట్టయితే చాలా చోట్ల ఇబ్బందికర పరిస్థితున్నాయి అందుకే అవన్నీ కూడా ఒక ఆరేడు నెలలు టైం పెట్టుకొని వచ్చే వర్షాకాలంలో ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యతగా మనం తీసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ కాన్సెప్ట్ అని తీసుకున్నారు ఎందుకంటే కేవలం ప్రభుత్వం తన వంతు తనను సాయం చేసినప్పటికీ పీ ఫోర్ అంటే మనకి ఏదైతే సమాజంలో టాప్ టెన్ పర్సెంట్ ముందు ఉన్నారో త్వరలోనే వీళ్ళకి ఎట్లా సహ సహకారాలు చేస్తామనేది కూడా మీ అందరి ద్వారా అందరు ప్రజాప్రతినిధులతో నాయకులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ప్లీజ్ ఇలా కూర్చోండి కూర్చోండి డాక్టర్ బి అంబేద్కర్ గారి సందర్భంగా ఈరోజు ప్రభుత్వం తరఫున మన ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల తరఫున టీడీఏల తరఫున ప్రభుత్వం తరఫున ప్రజల తరఫున అందరూ కూడా మన తిరుపతి నగరములో ప్రధాన కూడీలలో ఆర్టీసీ బస్ స్టాండ్ అందుకు స్టాచ్యూ పెట్టిన అంబేద్కర్ బాబాకు ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది ఆయన నవ నిర్మాణ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి అంబేద్కర్ సాహెబ్ ఆయన రాసిన రచన ఈరోజు రాజ్యాన్ని కాపాడుతూ ఉంది ఆయన శాసించాడు రాసించాడు రాయించాడు ఆ రాత ప్రకారం ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం ఇటు ప్రతినిధులు కానీ మన ప్రజలు ఎలా ఉండాలని ఎవరెవరు ఏ ఏ కమ్యూనిటీ ఎలా ఉండాలనేది కూడా విప్లవంగా రాయడం జరిగింది చాలా మంచి సృష్టికర్త ఎన్నో చదువులు చదువుకున్నాడు ఇతర దేశాల్లో చదువుకున్నాడు భారత రాజ్యాంగాన్నే మార్చి దిద్దిన నాయకుడు బాబా డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ ఆయన ఆశయాలతో ఈరోజు మన భారతదేశంలో అన్ని ఆశయాలు కొనసాగిస్తున్నారు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ సఫలానికి కూడా పునరాత్వం కల్పించాడు ఆయన కూడా పది సంవత్సరాల కాలం పా ఎస్సీ ఎస్టీలకు మేలు కలిగే విధంగా సఫలాన్ని కూడా అమలు చేయడం జరిగింది అంతేకాకుండా మన డిప్యూటీ సీఎం గౌరవ నీళ్ళకు శ్రీ కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎస్టీలకు డోలీల్లో వస్తున్న మూతులో వస్తున్న మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వసతి కల్పించి దాదాపు వంద కోట్ల నిధులు విడుదల చేశారు మన ముఖ్యమంత్రి గారు ఆ నిధులతో రోడ్లన్నీ వేయించి ఎస్సీ ఎస్టీలకు అన్ని విధాల మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్ని సేవా సమక సేవా సహకారాలు చేస్తా ఉన్నాయని తెలియజేస్తున్నాను ఈరోజు మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతికి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణంలో ఈరోజు బస్ స్టాండ్ కూడల్లో గౌరవ స్వర్గీయ బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం నివాళు అర్పించుకున్నాం అదేవిధంగా ఇక్కడ పబ్లిక్ మీటింగ్తో పాటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అన్ని అసోసియేషన్స్ వాళ్ళందరితో కూడా ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం కూడా మనకి ప్రభుత్వంలో అనే అన్ని రకమైనటువంటి ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని కూడా మాకు ఆదేశాలు ఇచ్చింది అదేవిధంగా ఈరోజు మనకు ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ప్రభుత్వం చేసే మేలన్నింటినీ కూడా ప్రజలకి ఈరోజు అందరికీ చేరవేసేలాగా కూడా మనం స్టెప్స్ తీసుకుంటున్నాము అదేవిధంగా ప్రతి ఒక్కటి ఆయన రచించిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి చేరవేసేలాగా మనందరం ఆయన ఎల్లప్పుడూ మన మనసులో గుర్తుంచుకొని మన ముందుకు మన ఆయన ఆదర్శాన్ని మనకు ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియదు